బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. అనంత్ భాయి వాటర్ హ్యాజ్ మెమరీ గురించి డాక్టర్ రోజీ ఏ విధంగా మనందరికీ చెప్తూ ఉన్నారు, దానిలో కొన్ని క్వశ్చన్కి ఆన్సర్గా మన మైండ్లో ఎంత గొప్పగా పనిచేస్తూ ఉంది అనే విషయాన్ని కూడా డాక్టర్ బెహన్ చెప్పడం అనేది జరిగింది. మన మైండ్లో చాలా పవర్ ఉంది అంటూ ఉన్నారు. ఇంకా అన్నయ్య అడుగుతున్నారు, ఒకవేళ రోగము వస్తే ఏం చెయ్యాలి అని. దానికి డాక్టర్ అక్కయ్య అంటున్నారు, పూర్తిగా నేను అదే చెప్పేది, మీరు కనుక మీ బ్రెయిన్ పవర్ని కనుక తెలుసుకొని దాని వైపు కాన్సన్ట్రేషన్ చేసినట్లయితే ఏ డిసీజు అట్రాక్ట్ అనేవి చేయనే చేయవు. And that is very true. Positive thinking ఉండాలి. ఈ రోజుల్లో ప్రజలు ఇలాగే సఫర్ చేస్తూనే ఉన్నారు. తమ బ్రెయిన్ పవర్ని హీల్ చేసుకోవటం నేర్చుకుంటూ ఉన్నారు. ఆలోచించండి, గాడ్ మనకు ఎంత గొప్ప బ్రెయిన్ని పవర్ని ఇచ్చాడు. ఆత్మ అంటేనే స్పిరిట్ పవర్ కదా. మన యొక్క మైండ్లో ఉన్నటువంటి దాన్ని అర్థ పవర్ని అర్థం చేసుకోవటం లేదు. మైండ్ అంటున్నారు, బాపూజీ ఆత్మ అంటున్నారు. మన మైండ్ని బట్ వర్క్ ఎలా చేయించటం లేదో కూడా మీరు తెలుసుకోవాలి. రీజన్ ఏమిటి అంటే మనం ఎక్కువగా స్ట్రెస్లో ఉంటున్నాం, అందుకే మనము ఆ స్టేజ్ని చేరుకోలేకపోతున్నాం. ఇంకా ఆల్ఫా స్టేజ్లోకి వెళ్ళటం కోసం మంచి పురుషార్థం చేయాలి, ఇది బెస్ట్. అందుకనే మెడిటేషన్ చేయాలి, మెడిటేషన్ is the best అని అంటున్నారు. అంటే మెడిటేషన్లో ఆల్ఫా స్టేజ్లోకి వచ్చేస్తూ ఉంటారు, ఆలోచనలు తక్కువైపోతూ ఉంటాయి, మిమ్మల్ని మీరు బిలీవ్ చేసుకోగలుగుతూ ఉంటారు, మీ పవర్ పైన మీకు బిలీవ్ అనేది ఉంటుంది. మీరు చూడండి, లైఫ్ చాలా గొప్పది, దాన్ని సరిగ్గా ఉపయోగించుకోవాలి. బ్రెయిన్లో ఉన్న పవరు ఈవెన్ మీరు సబ్ కాన్షియస్ మైండ్లో ఏదైతే విషయాన్ని పెడుతూ ఉంటారో దాని నుండి ప్రొద్దున్న నుంచి సాయంకాలం వరకు అది పనిచేస్తూనే ఉంటుంది. సపోజు నేను నా లైఫ్లో ఇలా ఉండాలి అనుకుంటున్నా, అన్నిటికంటే నేను గొప్పగా కావాలి అని నేను ఇది కోరుకుంటున్నాను అని అన్నట్లయితే హిప్ హాస్పిటల్ నేను వెళ్తూ కూడా, హాస్పిటల్కి వెళ్తూ కూడా వస్తూ ఉన్నప్పుడు కూడా, నేను డ్రైవ్ చేస్తూ ఉన్నప్పుడు కూడా నేను ట్రెక్కింగ్ అనేది చూడను. ఎందుకంటే ఎలా ఉన్నారో అలా ఉంటారు. ట్రాఫిక్ నాకు ట్రాఫిక్ కనపడదు, నాది చాలా చిన్న రోలు. అదేవిధంగా నేను గొప్ప పార్ట్ ప్లే చేస్తున్నాను. చాలామంది ఇరిటేట్ అవుతూ ఉంటారు ఆ ట్రాఫిక్లో కూడా. కానీ అర్ధ గంట ఏ గంట స్టక్ అయిపోయినా కూడా నేను మేనిఫెస్టేషన్ చేసుకుంటూ ఉంటూ ఉంటా. అంటే ఒకవేళ అనంత్ అడుగుతున్నారు, బై ఛాన్స్ ఏదన్నా డిసీజు వచ్చిందనుకోండి, లేకపోతే ట్రాఫికే జామ్ అయిపోయిందనుకోండి, మైండ్లో ఏం జవాబు ఇవ్వాలి అని అడుగుతున్నారు అనంతభాయ్. అసలు మీ మైండ్ మీకు జబ్బే రాదు, వచ్చినా కూడా మీరు హయ్యర్ టెన్షన్లో హయ్యర్ పవర్లో ఉండాలి. అంటే మార్నింగ్లో ఒక కమాండ్ ఇచ్చుకుంటూ ఉండాలి. ఈరోజు నేను ఎక్కడెక్కడికి వెళ్తానో అక్కడ ట్రాఫిక్ అనేది ఉండదు, నేను ఏమేమి పని చేస్తూ ఉన్నానో అది నాకు చాలా ఈజీగా అయిపోవాలి, నేను సమయానికి అక్కడికి చేరుకోవాలి అని. ఇలాగా సపోజు మీరు గనక ఇలా హీలింగ్ ఇచ్చుకున్నట్లయితే బ్లాక్స్ అన్నీ కూడా తొలగిపోతూ ఉంటూ ఉంటాయి. మీ మొబైల్లో ఆ క్లాక్ ఉంటూ ఉంటుంది కదా, మనము ఆ టైం వరకు అంటూ మనం ఫిక్స్ చేసుకుంటే చేరుకోగలుగుతూ ఉంటూ ఉంటాము. మైండ్ క్లాక్ లాగా పనిచేస్తూ ఉంటుంది. అందుకనే మైండ్లో సెట్ చేసుకోవాలి, ఏడున్నర వరకు వెళ్ళాలి. చూడండి, ఏడున్నర ఎగ్జాక్ట్లీ చేరుకోగలుగుతారు మీరు. మీ మైండ్ ఎక్కడో అక్కడ పెట్టేశారనుకోండి, మీరు ఏవో మాట వింటూ ఉన్నారనుకోండి, అప్పుడైనా సరే చేరుకోగలుగుతూ ఉంటారు. ఎంతవరకు చేరుకోవాలో అంతవరకు చేరుకుంటారు అంటూ ఉన్నారు. సబ్కాన్షియస్ మైండ్లో మీరు కమాండ్ ఇచ్చుకోండి, మీరు మీ మైండ్కు చెప్పండి ఈ పని జరగాలి అని. డెఫినెట్లీ చెయ్యాలి. ఎందుకంటే ఇవన్నీ కూడా తయారైపోయినాయి, మన మైండ్ తయారైనవి. మన యొక్క ఆటోనామిక్స్ వర్క్స్ కూడా మనం చేస్తూ ఉంటూ ఉంటాం. మనం పారాసింపాథెటిక్ నర్వ్స్ అని దీన్నే అంటూ ఉంటాం. ఆటో ఆటోమేటిక్గా అవి మనకు పనిచేస్తూనే ఉంటాయి. ఎప్పుడైతే అటామిక్స్ వర్క్ చేస్తూ ఉంటాయో, అలాగే మరి కాన్షియస్ మైండ్ని తమ ఫిజికల్ రిలేటివ్ తోటి రిలేటెడ్గా కూడా ఉంటూ ఉంటుంది. ఒక చూడండి, ఆటో పైలట్ మోడ్ పే చే ఉన్నదనుకోండి. ఈ రోజుల్లో now station తొమ్మిది స్టేషన్లు ఉంటాయి.
దాని కొరకు నేను ఒక పని కామ్ డన్ అని అన్నాను. మీరు కూడా ఒక కమాండ్ ఇచ్చుకోండి, న్యాచురల్గా వర్క్ అయిపోతూ ఉంటుంది. నేను క్లాసెస్లో కూడా స్టార్ట్ క్లాసెస్ కూడా స్టార్ట్ చేశాను, మాస్టర్ మేనిఫెస్టేషన్ అని. మీరు కూడా క్లయింట్ కూడా అంటూ ఉంటారు, మ్యామ్ మేము ఏ విధంగా ఏ విధంగా మైండ్ని మార్నింగ్లో కమాండ్ ఇచ్చుకుంటూ ఉంటామో అది ఆల్ఫా స్టేజ్లో ఉంటూ ఉన్నాము. పూర్తిగా రోజంతట్లో కూడా మాకు అలాగే కనిపిస్తూ ఉంటుంది. ఎంత పెద్దదైనా కూడా స్టార్ట్ మరి స్టార్టింగ్ లైఫ్లో కంటే ఇప్పుడు చాలా బాగుంది. మా బ్రెయిన్ పవర్ని మేము తెలుసుకుంటూ ఉన్నాం. ఈవెన్ హిప్నోసిస్ తెలుసుకోవటంతో మేము అన్నీ నేర్చుకున్నాము. నా పర్పస్ ఇదే అని నాకు అర్థమవుతుంది. మన యొక్క బ్రెయిన్ యొక్క పవర్ ఎంతవరకు వెళ్ళాలో దానిలో చాలా గొప్ప పవర్ ఉన్నది. అన్నిటికంటే మంచి విషయం ఏంటి అంటే, మెడిటేషన్ మనం చేస్తూ ఉన్నప్పుడు మన బ్రెయిన్ సెల్ఫ్ పూర్తిగా మన బ్రెయిన్ సెల్స్ కూడా ఇంపాక్ట్ అవుతూ ఉంటూ ఉంటాయి. ఫస్ట్ విషయం ఏమిటి అంటే మీ బ్రెయిన్ సెల్స్ను రీజనరేట్ చెయ్యాలి. దీనితో న్యూరోప్లాస్టిసిటీ మాట్లాడుతూ ఉంటుంది. అంటే రెండవది, మీకు ఎప్పుడైతే బ్రెయిన్ సెల్స్లో ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా న్యూరో ప్లాస్టిసిటీ అని అంటూ ఉంటారు. ఆ టైం అనుసారంగా సంకల్పం మీరు చేస్తూ ఉండాలి. ఏదైతే థాట్ ఇస్తూ ఉంటుందో ఒక్కొక్క న్యూరాన్స్ సెల్ఫ్లో కూడా న్యూరాన్ సెల్స్లో కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. ఎలా ఎలా వెళ్తూ ఉంటుందో అలాగా న్యూరాన్ సెల్ తయారవుతూ ఉంటుంది. మరి కనెక్షన్ బ్రహ్మాండంతో ఉంటుంది, యూనివర్స్ తోటి ఉంటుంది. మరి కాన్స్పోస్ ఎనర్జీ అనేది కాస్మిక్ ఎనర్జీ ఏదైతే ఉన్నదో యూనివర్సుల్లో అది మీ యొక్క న్యూరాన్ సెల్స్లోకి యాడ్ అవుతూ ఉంటుంది. అప్పుడు స్థూలమైనటువంటి కూడా మర్జ్ అయిపోతూ ఉంటూ ఉంటాయి. బాపూజీ అంటూ ఉంటారు కదా, పరమతత్వాలు వస్తే స్థూల తత్వాలు మర్జ్ అయిపోతాయి అని. అలాగే న్యూరాన్ సెల్స్లో కూడా నెగిటివిటీ ఏదైతే ఉన్నదో దానివల్ల దుఃఖం ఉందో పూర్తి బ్రహ్మాండంలోకి ఇది వెళ్ళిపోతే బ్రహ్మాండంతో బ్రహ్మాండం యొక్క రచయితతోటి కనెక్ట్ అయిపోతే ఆ సెల్స్ లోపల పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటూ ఉంటుంది. మనము గాడ్ తోటి కనెక్ట్ అవుతూ ఉన్నాం. అందరికంటే గొప్పవాడు గాడ్ అని అంటాం కదా.
పరం ఆత్మ అని అంటూ ఉంటాం. పరమాత్మతోటి కనెక్షన్ తయారు కనెక్ట్ అయినట్లయితే యూనివర్స్ నుండి న్యాచురల్గా మనకు పవర్ వస్తూ ఉంటుంది. పరమాత్మ అంటే యూనివర్స్ కంటే కూడా గొప్పవాడు. పరమాత్మ యూనివర్స్ అని తయారు చేయలేదు. క్యోంకి యూనివర్స్నే పరమాత్మ, యూనివర్స్ పరమాత్మను తయారు చేయలేదు, పరమాత్మే యూనివర్స్ను తయారు చేశారు. ఏ విధంగా దీని యొక్క కనెక్షను పరమాత్మ తోటి ఉన్నదో అదేవిధంగా మనం పరమాత్మతోటి ఉంటే పరమాత్మ యూనివర్స్ని ఎలా నడిపిస్తూ ఉన్నారో ఆ పవరు మన లోపలికి వస్తుంది. యూనివర్స్ యొక్క ఎనర్జీ మనకు వస్తూ ఉంటుంది. అప్పుడు మీరు ఆలోచించండి, ఇంతగా మెరేకల్స్ రిజల్ట్ చాలా బాగా వస్తూ ఉంటుంది. మరి మా యొక్క పార్ట్ మా దగ్గరకు వచ్చే స్టూడెంట్స్కి, పార్టిసిపెంట్స్కి కూడా మంచి రిజల్ట్ వచ్చింది. ఇలా మీరు ఆలోచించండి, ఏ ఏ వస్తువులైతే మీరు ఒప్పుకుంటూ ఉంటారో ఆ థాట్ అనుసారంగా యూనివర్స్ తోటి మరి కనెక్ట్ అవుతూ ఉన్నారు, రిఫ్లెక్ట్ అవుతూ ఉన్నారు. మీరు మీ యొక్క న్యూరాన్ సెల్స్ పే వర్క్ చేస్తూ ఉన్నారు, థాట్ లెవెల్లో పే వర్క్ కూడా చేస్తూ ఉన్నారు. లెస్ థాట్ చెయ్యండి అంటే ఏంటంటే నిస్సంకల్ప స్థితి, ఆలోచనలు లేనటువంటి స్థితి ఎంతవరకు అయితే ఉంటూ ఉంటుందో మీ యొక్క సెల్స్ థాట్ అనేది కూడా తక్కువైపోతూ ఉంటాయి. అంటే మీ మైండ్లో థాట్స్ కూడా తక్కువైపోతూ ఉంటాయి. అంటే మీరు లెస్ థాట్ అంటే నిస్సంకల్ప స్టేజ్కి వెళ్ళిపోతారు. అంతగా మీ లైఫ్ బెటర్గా అయిపోతూ ఉంటుంది అని అక్కయ్య అంటూ ఉన్నారు. అనంతభాయ్ అంటున్నారు, ఇది మనం ఏదైతే డైలీ ప్రాక్టీస్ ఎలా చేయాలి దీన్ని మీరు ఆడియన్స్కి చెప్పండి, మన పోడ్కాస్ట్లో యూట్యూబర్స్లో వచ్చే వాళ్ళకి చెప్పండి అంటూ ఉన్నారు. మరి దీన్ని ఎలా పెంచుకోవాలి, ఎలా ప్రాక్టీస్లోకి తీసుకురావాలి, దీన్ని ఇంకెలా పెంచుకోవాలి అని ఎక్కువగా ఈ రోజుల్లో ఎవరైనా సరే చాలా గొప్ప విషయం మాట్లాడుతూ ఉన్నారు. నేను ఇంత జ్ఞాని స్వయంగా అయి కూడా మేము ఇంత చర్చ చేస్తూ ఉన్నప్పటికీ రోజు డైలీ బాపూజీ కూడా నిద్రపోయే ముందు ఏమేం మాటలు జ్ఞాపకం చేయమని అంటున్నారో అవన్నీ జ్ఞాపకం రావు. నిజంగా సత్యం చెప్తున్నాను, ఇమాందారీసే మీరు చెప్పండి అంటున్నారు. బాపూజీ చెప్పినవి కూడా కొంతమంది జ్ఞాని అయినా అర్థం చేసుకోలేకపోతున్నారు.
ఈ మాటలు జ్ఞాపకం చేయొద్దు, ఇలా అనుకోండి అన్నా కూడా చేయలేకపోతూ ఉన్నారు. నిజంగా చెప్తూ ఉన్నాను, బా నేను నమ్మక ఇమాందారీతోటి చెప్తున్నాను, మీరు చెప్పండి మాకు దీని యొక్క సొల్యూషను అని అంటూ ఉన్నారు. అప్పుడు ఈ డాక్టర్ అక్కయ్య అంటూ ఉన్నారు, ఏ విధంగా మీరు అన్నిటికంటే బెస్ట్ అని ఏదైతే అనుకుంటూ ఉన్నారో దాన్ని ఫస్టే రిటర్న్ స్టార్ట్ చేసేస్తూ ఉండండి. రైటీస్ రాతపూర్వకంగా కూడా ఏదైతే మనకు కావాలో దాన్ని రాతపూర్వకంగా స్టార్ట్ చేయండి. మీ దగ్గర ఏదైతే ఉందో అప్పుడు తొందరగా రిజల్ట్ అనేది వస్తూ ఉంటుంది. ఎందుకైతే ఎందుకంటే ఏదైతే పరమాత్మతోటి కనెక్ట్ అవుతూ ఉంటారో మీరు ఫాస్ట్ రిజల్ట్ మీకు ఇంకా ఎక్కువగా వస్తూ ఉంటుంది. మీరు మీ యొక్క రైటింగ్ ఫస్ట్ స్టార్ట్ చేయండి. అప్పుడు అంటాం కదా, జనరల్లీ ఒక మనం డైరీ మెయింటైన్ చేయాలి అని. మనము లైఫ్లో ఒక డైరెక్టర్ ఉన్నాడు, మనకు లైఫ్కి ఒక డైరెక్టర్ ఉన్నాడు. ఏ ఏ వస్తువులు మనం రాస్తూ వెళ్తూ ఉంటూ ఉంటామో అలాగా రియాలిటీగా మీరు అలా అవుతూ ఉంటూ ఉంటారు. సపోజ్ that ఈరోజు నేను ఇది ఆలోచిస్తూ ఉన్నాను, ఈ రోజులో నాకు ఇది ఈ బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలి అని, ఈరోజు వాకింగ్లో నేను చేస్తూ వెళ్తూ వెళ్ళాలి అంటూ ఇలాగ మీరు రాసుకున్నారనుకోండి, తప్పకుండా మీరు చేయగలుగుతారు. ఎక్సర్సైజ్ చేయాలి అని టైం ఫిక్స్ చేస్తే చేయగలుగుతారు. ఎక్సర్సైజ్ టైంలో కూడా చేయగలుగుతూ ఉంటారు. నేను ఈరోజు ఏ ఇంపార్టెంట్ వర్క్ కోసం వెళ్ళాలి, మరి ఆ టైమింగ్ చెప్పుకోండి. అలాగే మీకు సబ్ కాన్షియస్ మైండ్ అడ్జస్ట్మెంట్ అనేది చేస్తూ ఉంటుంది, ఎగ్జాక్ట్లీ ఆ పని చేస్తుంది. ఆ సమయంలో భలే ఎవరన్నా వచ్చినా రాకపోయినా ఆ టైంలో మాత్రం మీరు వెళ్ళగలుగుతూ ఉంటారు. కనుక ఇలాగే మీ సబ్ కాన్షియస్ మైండ్ యొక్క పవర్ ఉంటుంది. ప్రొద్దున్న లేవటంతో మీ మైండ్కు ఒక ప్రోగ్రామ్ ఇచ్చుకోండి, కమాండ్ మీరు ఇచ్చుకోండి. అదేవిధంగా రిఫ్లెక్షన్ అవుతూ ఉంటుంది సబ్ కాన్షియస్ మైండ్ కూడా. మనము ఏదైతే బయట నుండి ప్రపంచము మనం చూస్తూ ఉంటామో, బాహ బయట ప్రపంచంలో, బయట ప్రపంచం అంటే ఏంటి? ఇల్యూజన్, అంతా మాయే. ఇదంతా మీ మైండ్లో కూడా తెలుసు. మనము ఈ మైండ్కి ఏదైతే వస్తువుని అనుకుంటూ ఉంటామో దాని యొక్క రిఫ్లెక్షన్ కూడా వస్తూ ఉంటుంది. మీరు తెలుసుకోండి. ఏదైతే కరెక్ట్గా ఉన్నదో ఈరోజు అది ఒక ఎగ్జాంపుల్ తీసుకొని కూడా ట్రై చేయండి. లైఫ్లో ఇంపార్టెంట్ ఏదో దాన్ని చూసుకోండి, రాసుకోండి. ఆ విధంగా మీ సబ్కాన్షియస్ మైండ్ మీ చేత చేయిస్తూ ఉంటుంది. ఎందుకంటే sub conscious mind conscious connect అవుతూ ఉంటుంది, యూనివర్స్ తోటి కనెక్ట్ అవుతూ ఉంటుంది. యూనివర్స్లో ఏ విధంగా క్రియేట్ అవుతూ ఉంటుందో, స్టార్ట్ అవుతూ ఉంటుందో అదే విధంగా మరి స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే సపోజ్ మనకు ఎవరన్నా డయాబెటీస్ పేషెంట్లు ఉన్నారనుకోండి, రాత్రి స్టార్ట్ చేయండి, రాత్రిలోనే ఈ పని స్టార్ట్ చేయండి. I am a healthy body అంటూ ఈ విధంగా మనము ఆలోచించాలి. నేను సంపూర్ణ ఆరోగ్యం గల దేహమును కలిగి ఉన్నాను అని ఈ విధంగా ఎనర్జీ నాకు ఉన్నది, నాకు ఇంత శక్తి ఉంది అని సంకల్పం చేస్తూ ఉన్నట్లయితే వెంటనే అది దాని రూటుని సెట్ చేసుకుంటూ ఉంటుంది. ఫస్ట్ స్టార్ట్ రాసి రాసుకోండి, నా యొక్క శరీరము ఆరోగ్యవంతంగా ఉన్నది, బస్ ఈ మాత్రం రాసుకోండి. దీంతో పాటు మళ్ళా మైండ్కు ఒక ప్రోగ్రామింగ్ అనేది ఇచ్చుకోండి. నేను నా బాడీని కంప్లీట్గా ఆరోగ్యవంతంగా హీల్ చేసుకుంటూ ఉన్నాను, హీల్ అయిపోతూ ఉంది అని మీ మైండ్లో మీ మైండ్కు ఆలోచన ఇవ్వండి. ఎప్పుడైతే ఆల్ఫా స్టేజ్లోకి వెళుతూ ఉంటారో ఆల్ఫా స్టేజ్ అదే ఉంటుంది. ఎప్పుడైతే నిద్రపోయేటప్పుడు నిద్రపోతూ ఉంటారో అదే విధంగా మీరు మాట్లాడుకోండి. మీ యొక్క కాన్షియస్ మైండ్ ఏదైతే ఉన్నదో ఆ యొక్క మైండ్కి మీరు చెప్పుకోండి. కౌంటర్ వర్క్ ఇస్తూ ఉండండి, దానికి పని ఇస్తూ ఉండండి. దీని యొక్క రిజల్ట్ ఏంటో చక్కగా తెలుస్తుంది. రియాలిటీలో డయాబెటీస్ అనేది కూడా, అంటే షుగర్ వ్యాధి కూడా దాని యొక్క రియాలిటీ కౌంట్ కౌంటర్ రియాలిటీలోకి వస్తూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఈ యొక్క డయాబెటీస్ని హీల్డ్ కూడా చెయ్యవచ్చు. మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్ మీ లోపల ఎక్స్పోర్ట్ కూడా ఎక్స్పె మీ మైండ్ని యాక్సెప్ట్ చేస్తూ ఉంటూ ఉంటుంది. అదేవిధంగా మీకు కనిపిస్తూ ఉంటాయి. మనము ఏం చేస్తూ ఉన్నాము, ట్రాన్స్లో మనము దాన్ని తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నాం. ఫస్ట్ మె మెడిసిన్ ఇస్తాము, తర్వాత ట్రాన్స్లోకి మనిషిని తీసుకొని వెళతామో అప్పుడు వాళ్ళకి ఫీలింగ్ అనేది చేయిస్తూ ఉంటూ ఉంటాము. ఈ యొక్క మెడిసిను నేను తీసుకున్నాను, దీనితోటి నా యొక్క డయాబెటీస్ అనేది పోయింది, సబ్ కాన్షియస్ మైండ్లో సేఫ్గా ఉంటుంది, డయాబెటీస్ అనేది పోయింది అనేది. మీరు మందు తీసుకున్నారు, మందు మీకు బాడీ డిసీజ్ డయాబెటీస్ని హీల్ చేస్తూ ఉంటుంది, కంప్లీట్ హీల్ అవుతూ ఉంది అంటూ దానికి మనము సజెక్షన్ ఇస్తూ ఉంటూ ఉంటాం, హీల్ చేస్తూ ఉంటాం. కంప్లీట్లీ మీ బాడీ హీల్ చేస్తూ ఉన్నది. హీల్ చేస్తూ చేస్తూ మనము ఇప్పుడు బ్లడ్ బ్లడ్ షుగర్ ఏదైతే ఉన్నదో పూర్తిగా ఫ్రీ అయిపోతూ ఉంటాం. మీరు కూడా చూడగలుగుతారు, మీ యొక్క హీలింగ్ వల్ల బ్లడ్ షుగర్ కూడా ఫ్రీ అయిపోతూ ఉంటుంది. మీరు మీ బ్లడ్ ఎక్దమ్ ప్యూరిఫై అయిపోతూ ఉంది. ప్యూరిఫై అయిపోతుంది అనుకోగానే మీ ముఖం పైన మెరుపు అనేది వస్తూ ఉంటుంది. మీ బాడీ పూర్తిగా అండ్ నిరోగిగా అయిపోతూ ఉంటుంది. మీ యొక్క కళ్ళల్లో మెరుపు అనేది వస్తూ ఉంటుంది, స్పార్క్ వస్తూ ఉంటుంది. చాలా కాన్ఫిడెంట్గా మీరు ఫీల్ అవుతూ ఉంటారు, చాలా రిలాక్స్ని ఫీల్ అవుతూ ఉంటారు, చాలా ఎగ్జైటింగ్ ఫీల్ అవుతూ ఉంటూ ఉంటారు. ఎప్పుడైతే కాన్షియస్ మైండ్లో మాటి మాటికి మాటి మాటికి దీన్నే రిపీట్ చేయిస్తూ ఉంటూ ఉంటాము. ఈ కాన్ కాన్షియస్లీ ఇలాగా కాదు, కాన్షియస్లీ ఎందుకు కాదు అంటే మీకు క్వశ్చన్ చేసుకుంటూ ఉంటారు. ఒకవేళ ఇది ఎలా అవుతుందని డౌట్ వస్తుంది. డౌట్ రావటంతో నేను చేసేది మీకు పనిచేయదు, కరుంగాతో నహీ హో పాయేగా, అప్పుడు నేను చేసినా కూడా మీకు పని కాదు. అంటే మీకు దీని మీద విశ్వాసం ఉండాలి, మీరు పూర్తిగా దాని లోపల ఇన్వాల్వ్ అనేది అవ్వాలి. మీ కాన్షియస్ మైండ్ క్వశ్చనింగ్ చేసినా కూడా అది ఇలాగే వర్డ్స్ ఆలోచిస్తూ ఉండాలి. అప్పుడు తప్పకుండా ఫీల్ అనేది ఉంటుంది. ఇప్పుడైతే పెయిన్ అనేది అనిపిస్తుందో, ఆ పెయిన్ లేదు నాకు, పెయిన్ లేదు అనుకున్నప్పుడు ట్రాన్స్లోకి తీసుకొని వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. దీనితో మనం డీప్ స్లీప్ స్టేజీలోకి తీసుకొని వెళ్తూ ఉంటాం. ఎక్కడైతే కేవలం సబ్జెక్ట్ అవుతూ ఉంటామో, ఇన్వాల్వ్ అవుతూ ఉంటామో, కేవలం సబ్జెక్టివ్ మైండ్ అయిపోతూ ఉంటుంది. నేను చెప్తూ ఉన్నాను, మీ బ్లడ్ యూరిక్ ఫాడ్ మీరు ఎప్పుడైతే దీంట్లో ఇన్వాల్వ్ అవుతారో కేవలం సజెక్టివ్ మైండ్ అయిపోతూ ఉంటారు. నేను అప్పుడు మీకు బ్లడ్ ప్యూరిఫై అయిపోతుంది, ప్యూరిఫై చేసేస్తాను. మీ బాడీ ఎనర్జెటిక్గా ఎనర్జీగా ఉంటుంది. ఎందుకంటే ఆ టైంలో మీరు కాన్షియస్ మైండ్ని కంప్లీట్గా బంద్ చేసుకుంటారు. మీరు డీప్ స్లీప్లోకి వెళ్ళినప్పుడు, మేము ట్రాన్స్లోకి మిమ్మల్ని తీసుకెళ్ళినప్పుడు కంప్లీట్గా మీరు కాన్షియస్ బాడీ బంద్ అయిపోతుంది. సబ్ కాన్షియస్ మైండ్ ఆన్ అవుతూ ఉంటుంది. అక్కడ సబ్ కాన్షియస్ మైండ్ ఆన్ అవ్వటంతో ఏ ఏదైతే మీ మైండ్ లోపల మరి ఉన్నాయో అవన్నీ కూడా ఎక్స్పెక్ట్ చేయటం ప్రారంభిస్తూ ఉంటుంది. అన్నిటికంటే బెస్ట్ ఏమిటంటే ప్రొద్దున నుండి సాయంకాలం వరకు మీ మైండ్ అయితే నడుస్తూ ఉంటుందో అది రాత్రిపూట నడవదు. కాబట్టి మీరు ఒకటి ఒక మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్లో ఒక అఫర్మేషన్ని తయారు చేస్తూ ఉంటాం. నేను నా దేహము నుండి, నా బ్లడ్ నుండి షుగర్ని రిలీజ్ చేస్తూ ఉన్నాను. నేను చాలా హెల్దీగా తయారవుతూ ఉన్నాను. నా ముఖంలో మెరుపు వచ్చేస్తూ ఉంది. నా యొక్క దేహము ఆరోగ్యవంతంగా అయిపోతూ ఉంది. నేను పూర్తిగా బాడీ సెల్స్ హీల్ అయిపోతూ ఉన్నాను అంటూ నేను పూర్తిగా ఆరోగ్యవంతంగా ఉన్నాను అని రెజినెక్ట్ చేస్తూ ఉన్నట్లయితే మీరు ఈ విధానంగా సబ్ కాన్షియస్ మైండ్లో షుగర్లెస్ అయిపోయా నేను అంటే కంట్రోల్లో ఉన్నది, సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నాను. మైండ్కి ఏదైతే ఫీడింగ్ ఇచ్చుకుంటారో న్యాచురల్గా అది రిజల్ట్ అనేది వస్తూ ఉంటుంది. డాక్టర్ దగ్గరకు కూడా మీరు వెళ్ళినా కూడా డాక్టర్ కూడా ఇదే అంటారు. ఫస్ట్లో అయితే బ్లడ్ షుగర్ ఉందో రిపోర్ట్స్ చూసి ఇంత ఛాలెంజ్గా అయిపోతూ ఉంటారు, చేంజెస్ అనేది వచ్చేసినాయి అని. అప్పుడు మీ బ్రెయిన్ పవర్ మీకు అర్థమవుతుంది అని డాక్టర్ అక్కయ్య చెప్తూ ఉన్నారు. అచ్చా, పరం శాంతి, నమస్తే. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ అనంతభాయ్ ద్వారా ఏదైతే పోడ్కాస్ట్ చేయిస్తూ అనేక మంది ఆత్మ యొక్క అనుభవాల్ని మనందరికీ అందిస్తూ ఉన్నారు, అవి మనం తెలుగులో కూడా చెప్పుకుంటూ ఉన్నాం. మీరు ఇటువంటి వీడియోలు మీకు కావాలి అంటే ఆధ్యాత్మికంగాను సైన్స్ పరంగాను డాక్టర్ల ద్వారా ఏవైతే చెప్పబడుతూ ఉన్నాయో మీ లైఫ్లో చాలా ఉపయోగపడతాయి. అందుకని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో కూడా మీకు అందుతూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.